ప్రభుత్వానికి అప్పజెప్పాలని ఆరాట పడుతున్నావు. ఆ బందిపోటు రుద్రమరాయుడిని నేనే.
నువ్వు బందిపోటు రుద్రమరాయుడు సంగతి నాకు ఇంతకు ముందే తెలుసు. కానీ నిన్ను పట్టుకోవడానికి ఈ ప్రాంతానికి వచ్చానన్న సంగతి నీకు ఎప్పుడో తెలుసు.
నాకు తెలుసు కాబట్టి నీ దగ్గరికి వచ్చా ఇన్స్పెక్టర్.
అయితే ప్రభుత్వానికి లొంగిపోవడానికి వచ్చావా?
కాదు, నీ ప్రయత్నం మానుకోమని చెప్పడానికి వచ్చాను.
ఏం బెదిరిస్తున్నావా?
లేదు, శాసిస్తున్నా.
శాసిస్తే తల వంచడానికి నేను నీ చేతిలో కీలుబొమ్మను కాను.
నన్ను ఎదిరిస్తే నీ బతుకే పతనమైపోతుంది.
నా జీతం పతమవుతున్నాని ఇలాంటి బందిపోట్ల బెదిరింపులో భయపడి నిన్ను విడిచిపెట్టి ఈ దేశానికి ద్రోహం చేయలేను.
ఏమిటి ఇన్స్పెక్టర్, నన్ను విడిచిపెడితే దేశానికి ద్రోహం చేసిన వాడు అవుతావా? ఈ దేశాన్ని దోచుకు తింటున్న దుర్మార్గులని బంధించలేవు. ఖద్దరు బట్ట వాళ్ళకు సలాం చేస్తూ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్న అవినీతి పరుల్ని బంధించలేవు.
తప్పు చేసిన ప్రతివాడు తన తప్పును సరిదిద్దుకోవడానికి ఎదుటి వాడిని చెడ్డవాడు అంటారు.
మిస్టర్ ఇన్స్పెక్టర్, ఎదురు తిరిగితే రాడికల్స్, ఇదేమిటని ప్రశ్నిస్తే నక్సలల్స్, ఇది అధర్మమని పోరాటం కొనసాగిస్తే బందిపోటని ముద్ర వేసే ఈ ప్రజాప్రభుత్వంలో మాలాంటి నిజాయితీ గల వాళ్ళు బాగానే మిగిలిపోతున్నారు.
ఎప్పుడో ఎక్కడో నీకు అన్యాయం జరిగిందని చట్టాన్ని నీ చేతిలో తీసుకొని ప్రభుత్వంపై తిరుగుబాటు చేస్తూ చట్టాన్ని ధిక్కరిస్తూ న్యాయానికి ద్రోహం చేస్తున్నావు.
చట్టం, న్యాయం ఇవన్నీ నీకంటే ముందు అనుభవించినారా? ఆఫ్టర్ ఆల్ పిల్ల కుంకవి, నీకేం తెలుసు? ఈ ప్రాంతానికి నీకంటే ముందు ఈ ప్రాంతానికి సిన్సియర్ ఇన్స్పెక్టర్ని నేను.
వాట్?
ఈ సిన్సియర్ ఇన్స్పెక్టర్ ఇలా బందిపోటుగా మారటానికి కారణమేంటో తెలుసా నీకు? తెలుసా?
నాకు తెలిసినా తెలియకపోయినా నిన్ను అరెస్ట్ చేసి ప్రభుత్వానికి అప్పచెప్పడమే నా ధ్యేయం.
మిస్టర్ ఇన్స్పెక్టర్, నేను చేస్తున్నది అవినీతి అని నువ్వు నమ్మగలిగితే, నేను కొనసాగిస్తున్నది అక్రమం అని కొనగలిగితే, నేను ఇప్పుడే ఇక్కడే లొంగిపోతాను. వస్తా.